సో ఏపీలో ఎంటర్ అయిన రహదారిపై పులి ఒక్కసారిగా వాహన లబ్ధిదా వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాహనదారులు వారందరూ ఉలిక్కిపడే పరిస్థితి అయితే వచ్చిందనమాట. నెల్లూరు జిల్లాలో పెద్దపల్లి కలవరం అంటే పెద్ద పులి నెల్లూరు జిల్లాలో పెద్ద పులి కలవరం సృష్టించింది. జనారణ్యంలోకి వచ్చిన ఈ పెద్ద పులి యథాప్రకారం ఆహ ఆహార అన్వేషణలో కలకలం రేపింది. జనం భయభ్రాంతులకు గురయ్యారు. వివరాలు ఇలాగున్నాయి. మర్రిపాడు మండలం కదిరి నాయుడుపల్లి అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తూ ఉంది. కదిరి నాయుడుపల్లి వద్ద నెల్లూరు నుంచి ముంబై వెళ్ళే జాతీయ రహదారిపై వాహనాలపై పెద్ద పులి అయితే దాడి చేసింది. ఒక్కసారిగా పెద్ద పులి వాహనాలపై దాడి చేయడంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. పెద్ద పులి సంచారంతో అటవీ ప్రాంత ప్రాంతం అంతా కూడా గ్రామాల్లో ఒక్కసారిగా అలజడి అయితే నెలకొంది. ఈ సమాచారం అందుకున్న అటవీ అధికారులు ఘటనా ప్రాంతానికి చేరుకొని సమీక్ష అయితే చేస్తూ ఉన్నారు. అసలు ఏ విధంగా పట్టుకోవాలి ఏంటి అనేది. సో ఈ విధంగా ఈరోజు మనకి ఏపీలోని నెల్లూరులోని జాతీయ రహదారిపై ఈ పులి అయితే హంగామా చేసిందనమాట. హంగామాని కాదు, దాడి అయితే చేసింది ప్రజల మీద, వాహన వాహనాలకు సంబంధించిన వినియోగ ఎవరైతే వాహనదారులు ఉంటారో వారి మీద. సో పోలీసులు అయితే గాలింపు చేస్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.